అనేక రోజులుగా ఈ కేసు పైన కోర్టులలో చర్చ వాదాలు జరుగుతూ ఉన్నాయి. అనేక సార్లు దీని మీద పేపర్లో ప్రకటన వచ్చింది. ఇవన్నీ రొటీన్గా చట్టం తన పని తాను చేసుకపోతుంది తప్ప, ఇలా విచారణ సంస్థలు వాళ్ళ వాళ్ళ ఆధారాల మీద ఆధారపడి వాళ్ళ చర్యలు చేపడతారు తప్ప ఇక్కడ కక్ష సాధింపు చర్యలకు ఆస్కారం లేదు. మా ప్రభుత్వం అట్లాంటి దానికి ఆస్కారం ఇవ్వదు. అనేక రోజులుగా ఈ కేసు పైన కోర్టులలో చర్చ వాదాలు జరుగుతూ ఉన్నాయి. అనేక సార్లు దీని మీద పేపర్లో ప్రకటన వచ్చింది. ఇవన్నీ రొటీన్గా చట్టం తన పని తాను చేసుకపోతుంది తప్ప, ఇలా విచారణ సంస్థలు వాళ్ళ వాళ్ళ ఆధారాల మీద ఆధారపడి వాళ్ళ చర్యలు చేపడతారు తప్ప ఇక్కడ కక్ష సాధింపు చర్యలకు ఆస్కారం లేదు. మా ప్రభుత్వం అట్లాంటి దానికి ఆస్కారం ఇవ్వదు. అనేక రోజులుగా ఈ కేసు పైన కోర్టులలో చర్చ వాదాలు జరుగుతూ ఉన్నాయి. అనేక సార్లు దీని మీద పేపర్లో ప్రకటన వచ్చింది. ఇవన్నీ రొటీన్గా చట్టం తన పని తాను చేసుకపోతుంది తప్ప, ఇలా విచారణ సంస్థలు వాళ్ళ వాళ్ళ ఆధారాల మీద ఆధారపడి వాళ్ళ చర్యలు చేపడతారు తప్ప ఇక్కడ కక్ష సాధింపు చర్యలకు ఆస్కారం లేదు. మా ప్రభుత్వం అట్లాంటి దానికి ఆస్కారం ఇవ్వదు.